ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకు నమ్మిక ఉంచాలి, ఎందుకు విశ్వాసం ఉంచాలి, ఎందుకు ఆనందించాలంటే, ప్రతిరోజు కూడా మనము ఆత్మ సంబంధంగా ఎదుగుతున్న మనం, ఆత్మ సంబంధంగా జీవిస్తున్న మనం. ఒక రాణి ఉందంట, విక్టోరియా రాణి. ఆమె చిన్నతనం నుంచే రాణి అని ఎవరికి తెలియకోకుండా నార్మల్గా అందరికిలాగానే స్కూల్లో జాయిన్ చేయాలని చేర్పించారు. అయితే ఫలానా ఈ పాప రాణి అని ఎవరికి తెలియకూడదు, తెలియ తెలియనివ్వకూడదు కూడా. ఆమె సాధారణంగా అందరి పిల్లలతో పాటు స్కూల్కి వచ్చి మరలా స్కూల్ నుంచి వెళ్ళిపోవాలి. అయితే ఒక రోజున ఆ పాపను లేపి నిలబెట్టి అడిగారంట, అమ్మా నువ్వు పెద్దయినాక ఒకవేళ రాణిగా మారితే ఏం చేస్తావు, రాణిగా ఉంటే ఏం చేస్తావు అని అడిగితే ఆ పాప అందంట, నేను రాణిగా ఉండాలని అనుకుంటే, నేను రాణిగా మారాలని అనుకుంటే, భవిష్యత్తులో నేను రాణిగా మారుస్తానని నేను తెలిస్తే మొదటిది ఏం చేస్తాను తెలుసా, రాణికి తగ్గ డ్రెస్ వేసుకుంటాను. ఆమె చెప్పండి అందరూ. రాణిగా మనం మారుతాం అని ఆ ఆ బిడ్డకి అర్థమైతే ఆ బిడ్డ అంటుంది, మొదటిదిగా నేను రాణిగా మారుతానని కనుక నాకు తెలిస్తే, నేను రాణిని అవుతానని తెలిస్తే మొదట నా డ్రెస్ కోడ్ మారుస్తా. ఎందుకో తెలుసా, చూసిన వారికి అర్థం అవ్వాలి ఈమె రాణి అని. డ్రెస్సును చూడగానే చెప్తారు, తల మీద కిరీటం చూడగానే చెప్తారు, చేతులకు ఉన్నటువంటి ఆ కడిలను చూసి చెప్తారు ఈమె రాణి అని. అలా నా డ్రెస్ కోడ్ మారుస్తాను అందంట. రెండోదిగా ఏం చెప్పిందంటే, నా నడక మార్చుకుంటాను. ఇప్పటి వరకు విచ్చలవిడిగా లోక సంబంధంగా నడక ఉందా, కానీ నా నడక ఇంక మీదట అలా ఉండదు. ఆత్మ సంబంధమైన నడకగా, రాణికి తగ్గట్టు నడకగా నా నడకని నేను మార్చుకుంటాను అందని. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో దేవుని బిడ్డలుగా సాగుతున్నాం, యెహోవా యందు ఆనందిస్తున్నాం, ఆయన హృదయవాంఛలు తీరుస్తున్నాడు, బాగానే ఉంది. మనను ఆత్మీయ జీవితంలో ఉన్న మనం మన వస్త్రధారణ మారడం కాదు ఇక్కడ డ్రెస్ మారడం అంటే, మనలో ఉన్నటువంటి అంతరంగిక ఆత్మ స్వభావం దేవుడు మార్చునుగాక. ఆత్మీయత గుణం మనకు అక్షయ అనే గుణమనే అలంకారణ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమె అంటుంది, నా నడక మార్చుకుంటానని. ఎప్పటివరకు నడక ఎలా ఉన్నా, ఎప్పటివరకు ఆ నడక తీరు ఎలా ఉన్నా, ఆ నడకని మార్చుకొని దేవునికి అనుగుణమైన నడకలో ఆ రాణి మార్చబడినట్లుగా మన ఆత్మీయ జీవితమైన నడక మార్చబడునుగాక. మూడోదిగా ఆమె ఏముందో తెలుసా, నా మాట మార్చుకుంటాను. ఇప్పటివరకు నా మాట ఎలా అన్నా ఉండని, నా మాటలు ఒకవేళ బూతులు వచ్చినాయేమో ఇప్పటివరకు, నా మాటలు ఒకవేళ ద్వంద్వార్థాలు వచ్చినాయేమో, నా మాటలు ఒకవేళ ఇతరులను హేళన చేసి దూషించి వాళ్ళని ఏలెత్తి ఎక్కిరించే మాటలు వచ్చినాయేమో, ఇక మీదట నా నోట ఆ మాటలు రావు. ఒకరిని ప్రేమించి ఆదరించే మాటలే నా నోట వస్తాయి. ఆమేన్ చెప్పండి. రాణిగా ఉండటానికి మూడు లక్షణాలు. ఒకటేమో వస్త్రధారణ మార్చుకుంటుంది, రెండవది నడక మార్చుకుంటుంది, మూడవది మాటను మార్చుకుంటుంది. అలాగే మనము ఒక దినాన మనందరము కూడా వధువు సంఘంగా సిద్ధపరచబడాలి. దేవుని రాజ్యానికి వధువు సంఘంగా మనం తీర్చిదిద్దబడాలి. అలా తీర్చిదిద్దబడవలసిన మనము ప్రతిరోజు కూడా మన ప్రవర్తన మార్చబడునుగాక, మన నడక మార్చబడునుగాక, మన వస్త్రధారణ మార్చబడునుగాక, మన మాట తీరు మార్చబడునుగాక, దేవునిని చూపించేటువంటి మన ఆలోచనలుగా మన ఆలోచనలు మార్చబడునుగాక. మనల్ని చూడగానే అనాలి, వీరు దేవుని బిడ్డలు అని. ఆ విధంగా మనం నడిపించుకునేటట్లుగా, ఆ విధంగా మనం నడవగలిగేటట్లుగా దేవుడు ఏ కృపను అనుగ్రహించునుగాక.